కూకట్పల్లి టెంపుల్ బస్టాప్ శ్రీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా భక్తులు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. పూజారి చిలుకూరి నాగమోహన్ మాట్లాడుతూ ముక్కోటి ఏకాదశి రోజున ప్రత్యేకమైన పూజలు చేస్తే ముక్తి ఫలం ఉంటుందని అన్నారు. మరియు ఈ ముక్కోటి ఏకాదశి రోజున పూజలు నిర్వహించిన కుటుంబాలు వారి పాపదోషాలు పోయి ముక్తి ఫలం లభిస్తుందని వారు అన్నారు.
స్థానం 1983లో స్థాపన జరిగింది. కొన్నాటికి 93 సంవత్సరాల ప్రతిష్ట అయింది. ఇప్పుడు ప్రతిష్ట 30 సంవత్సరాలుగా అయింది. 30 సంవత్సరాల నుంచి కూడా ప్రతి ముక్కోటి ఏకాదశి చాలా వైభవంగా జరుగుతుంది. రాత్రి 12:30 శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఆలయంలో సమస్త దేవతామూర్తులకి పంచాభిషేకం జరుగుతుంది. తదనంతరం అలంకారం, దర్శనం, తదనంతరం ఉత్తర ద్వారంలో దర్శనం జరుగుతుంది. ఉత్తర ద్వార దర్శనంలో అనేక మంది భక్తులు ఈరోజు మధ్యాహ్నం 1 గంట 2, 3 దాకా కూడా భక్తులు విరివిగా వస్తారు. అలాగే మళ్ళా సాయంత్రం 4 గంటల నుంచి కూడా ఈ యొక్క ఆలయానికి భక్తులు రద్దీగా ఉంటారు. రాత్రి 9, 10, 11 కూడా అవుతుంది. ఇట్లా ఇదే సంవత్సరం ఎప్పుడు కూడా భక్తులు తగ్గకుండా ఇదే రకంగా వస్తూ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు. స్వామివారు అందరికీ కొంగు బంగారమై విలసిల్లుతూ ఉన్నారు. అంతే.